అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలి. ఇది ముద్ర చేప అండి. ముక్కలు అయితే కొన్ని పొట్ట ముక్కలు బాగా కొవ్వు పట్టేసి ఉన్నాయి. దాంతో పులుసు బాగుంటుంది. పులుసు కన్నా ఎగురైతే సూపర్గా ఉంటుందని నేను ఎగురైతే చేశానండి. కొన్ని ముక్కలు ఉన్నాయి, బాగా ముదరదండి. పొట్ట ముక్క అయితే కొవ్వే కొవ్వులా ఉందనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఇలాంటి చేప తినేయకూడదు. వండడం రుచిగానే ఉంటుంది కానండి, అంత కొవ్వు చేపలు, అంత పెద్ద సైజు చేపలు తినేయకూడదు. ఏదో మనం పెద్ద చేప పెద్ద చేప అని అనుకుంటాం. చిన్న చేపల్లోనే మంచి మనకు కావాల్సిన మంచి విటమిన్స్ అవి ఉంటాయండి. నేనైతే ఇగురు కోసం ఒక 4 ఉల్లిపాయలు కచ్చాపచ్చగా పేస్ట్ పెట్టి వేసానండి. వేసి చక్కగా ఉల్లిపాయ పసుపు కొంచెం వేగిన తర్వాత 2 టమాటాల పేస్టు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అన్నీ నూనె తేరే వరకు చక్కగా వేపుకోవాలండి. పచ్చివాసన పోయి నూనె తేరుతుంది అన్న వరకు వేపుకోవాలి. అలా వేపుకుంటే మనకి వండినప్పుడు పచ్చివాసన అనేది ఉండదన్నమాట. లేదంటే ఉల్లిపాయ పేస్ట్ చేసాం కదా, కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. ఇది ఏంటంటే గరం మసాలా, పచ్చి మసాలా, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, యాలకు, చెక్క, లవంగ వేసాను అనమాట అండి. ఇది ఇగురు కాబట్టి గరం మసాలా వేస్తాను. అదే పులుసు అంటే గరం మసాలా వేయాల్సిన అవసరం లేదు. మీకు చాలా వీడియోస్లో చెప్పాను నేను. చేపల పులుసుకు ఓన్లీ అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర సరిపోద్ది. ఇగురైతే గరం మసాలా వేయాలి. నేను పచ్చి మసాలా పట్టి పెట్టుకున్నాను. తర్వాత నా దగ్గర అయితే కొత్తిమీర అయిపోయిందండి. కొంచెం కరివేపాకు ఉంటే వేసాను. వేసిన తర్వాత ఇప్పుడైతే నూనె అయితే పైకి తేరుతుంది. ఉల్లిపాయ అయితే పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయ్యింది. ఇక పొట్ట ముక్క వేసాను చూడండి, అదైతే ఉడికిన తర్వాత కొవ్వు కొవ్వులాగా అయిపోయింది. ఉన్నాయి ఒక 4-5 నడుము ముక్కలు ఉన్నాయి. పలసగా కోసేవాడు ఎలా కోసాడో చూడండి, చాలా పలసగా కోసేసాడు. అవి చక్కగా వేసి సింపుల్గా ఒక 6-7 ముక్కలు ఉన్నాయి కాబట్టి చక్కగా మనమైతే ఎగిరి పెట్టుకుందాము. ముద్ర ముక్కలు కదా, గుంజులా బాగుంటుంది అనేసి. కూర అయితే చాలా టేస్టీగా ఉందండి. చేప కోవడం వల్ల రుచి బాగుంటుంది, అయితే బాగుంటుంది. కానీ ఏదన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు ఇలాంటి కొవ్వుని చేపనైతే తినకూడదు. ఎప్పుడో ఒకసారి అయితే పర్వాలేదు కానీ అలా కూడా తినకూడదండి. చిన్నవి బెత్తులు, గిడసలు, చిన్న సైజు ఒక అర కేజీ లోపు చేప ఉంటుంది చూసారా, కేజీ ఆ టైపు చేప అయితే చక్కగా మనకి చాలా బాగుంటుంది అనమాట. ఆరోగ్యంగా కూడా ఉంటుంది. చేప తినడం వల్ల మంచిది కూడానే. మీకు సముద్రం చేప అయితే ఇంకా బెస్ట్ అండి. అది కాక కాలువల్లో, చెరువుల్లో దొరుకుతాయి కదా పెంచకుండానే, అవైతే the best అనమాట. ఇప్పుడైతే చేపలు ఒక నిమిషం అటు ఇటు తిప్పిన తర్వాత కొద్దిగా వాటరు పోసాను. పోసిన తర్వాత చక్కగా ఇటు అటు కలిపేసి మనం దగ్గరికి చక్కగా గుజ్జు ఇగురులాగా వచ్చే వరకు కలుపుకుందాము. చూసారు కదా, ఇలా అయితే దగ్గరగా ఇంకా కొంచెం వాటర్లా ఉంది. మీకు నచ్చితే ఈ స్టేజ్లో దింపేసుకోండి. నేనైతే ఇంకా కొంచెం దగ్గరికి అవనిస్తాను, నాకు అలా ఇష్టము. చక్కగా ముక్కతో పాటు ఊట కలుపుకుంటే అన్నమంతా కలుపుతుంది. అలా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన ఛానల్లో డిఫరెంట్ డిఫరెంట్ పులుసులు, ఇగుర్లు చాలా ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా మంచి మంచి చేపల కూరలు ఉన్నాయి. మటను, చికెను, మంచి నాన్ వెజ్ రెసిపీస్ ఉన్నాయండి. అదైనా సింపుల్గా ఒక 15 నిమిషాల్లో అయిపోయేలాగా మన ఇంట్లో ఉన్నవాడితో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో ఉంటాయండి. ఛానల్లోకి వెళ్ళి చూడండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ముక్క పలచకున్నా కూడా ఇరిగిపోలేదండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంది. ఎందుకంటే దాంట్లో కూడా కొవ్వు ఉండడం వల్ల చేప కూర రుచి అనేది వచ్చింది. చాలా టేస్టీగా ఉంది. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే ఫస్ట్ టైం చూసిన లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చేసుకోండి అబ్బా సబ్స్క్రైబ్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేద్దరు. జెన్యున్గా వీడియో చేస్తున్నాను, ఛానల్లోకి వెళ్ళండి చూడండి. మీకు వీడియోస్ జెన్యున్గా ఉన్నాయి, నచ్చినాయి అని అనిపిస్తే మంచిగా లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.